Praise Lord. దేవునికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మీ నిమిత్తము మేమందరం ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా నిమిత్తం ప్రార్థన చేస్తున్నారని మేము నమ్ముతున్నాము. కాబట్టి ఈరోజు మీరు మేమందరం కలిసి వాక్య భాగాన్ని కొంత ధ్యానం చేసుకుందాము. కాబట్టి కొంచెం మీ సమయం ఉన్నా కూడా పక్కన పెట్టి వాక్యం వినటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి యోహాను సువార్త నాలుగవ అధ్యాయము 49 వచనం చదువుకుందాం. 49వ వచనం. అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు సావక మునిపే రమ్ము ఆయన్ను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ప్రేమంటులారా, మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ మరి యేసు ప్రభువారు తాను నీళ్లు ద్రాక్షరసంగా చేసిన గలిలయనికి కానానుకు ఆయన తిరిగి వచ్చాడంట. అప్పుడు కపెర్నహూములో ఉన్న ఒక ప్రధాని, అక్కడ అతను ప్రధానిగా ఉన్నాడు. ప్రధానం అంటే మనకు తెలుసు కదా, ప్రధానమంత్రులు మరి ముఖ్యమంత్రులు, ఇలాంటి ఒక గొప్ప ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ ఊరిలో మంచి పేరు పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. అతడు మరి అన్యుడు, దేవుని ఎరిగినట్టు వాడు. యేసయ్య దగ్గరికి వచ్చాడు. యేసయ్య దగ్గరికి వచ్చి, నా కుమారుడు మరి అస్వస్థ ఉన్నాడు, కాబట్టి నువ్వు వచ్చి వాడిని స్వస్థపరచమని చెప్పి అడిగాడు. వాడు జ్వరముతో ఉన్నాడు, పడి ఉన్నాడు ఇంట్లో, కాబట్టి నువ్వు వచ్చి మరి వాడిని స్వస్థపరచమని చెప్పి యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య దగ్గర బతిమలాడుకుంటున్నాడు. అప్పుడు యేసయ్య ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు సావక మునిపే రమ్మని ఆయన వేడుకొనెను. యేసు, నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. చూడండి, ఈ ప్రధానికి యేసయ్య ఏం చెప్పాడంటే, నయా, మా ఇంటికి వచ్చి నా కుమారుని సావకముని బ్రతికించమని చెప్పి, వాడు మంచంలో ఉన్నాడు, జ్వరంతో పడి ఉన్నాడని చెప్పి యేసయ్యను వేడుకుంటే, యేసయ్య ఆ ప్రధానితో ఒక మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇక్కడ ఆ మాట నమ్మి యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ఈరోజు ప్రేమంటులారా, మరి యేసయ్య తన చెప్పిన మాట నమ్మి అతను వెళ్ళిపోయాడు. తన ఇంటికి వెళ్ళిపోతున్నాడు, తన ఊరికి వెళ్ళిపోతున్నాడు, తన ఇంటి దగ్గరికి వెళ్తున్నాడు. ఒకసారి మనం ఆలోచించినట్లయితే మనం చూస్తేనే నమ్ముతాము, ఇంటేనే నమ్ముతాము. ఏమి ఇలాంటివి చాలాసార్లు అందరి జీవితాలలో ఉంటాయి. ఎందుకంటారా, మేము చూస్తేనే ఏమి తోమా అన్నాడు, యేసు ప్రభువారు పునరుద్ధానుడై లేచాడు అని చెప్పి శిష్యులు చెప్తే, 11 మంది శిష్యులు చెప్తే యేసు ప్రభు లేచాడని నమ్మల. ఆయన మీరు చెప్పిన మాట నేను నమ్మను, ఆయన గాయములలో నేను వేలు పెట్టి చూస్తే నేను నమ్ముతాను, ఆయన పక్కలో నా వేలు పెట్టి చూస్తే నమ్ముతాను అని చెప్పి ఆ యొక్క తోమా అన్నాడు. పునరుద్ధానుడైన యేసు అని చెప్తే నమ్మల, బ్రతికేడు, మాకు కనిపించాడు, మా మధ్యలో ఉన్నాడు, ఇంతసేపు నువ్వు లేవు ఆయన అని చెప్తే తోమా నమ్మల. నమ్మనంటే వారు చాలామంది ఈ లోకంలో మనం చూస్తున్నాం. యేసయ్య మాటలు, యేసయ్య అద్భుతాలు నమ్మనంటే వారు మనం చాలామంది చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ప్రధాని యేసయ్య దగ్గరకు వచ్చి, నా కుమారుడు జ్వరంతో పడి ఉన్నాడు, సావు సిద్ధంగా ఉన్నాడు, నువ్వు వచ్చి బాగు చేయంటే, అప్పుడు యేసయ్య నన్ను వెళ్ళుము, నీ కుమారుడు బతికే ఉన్నాడని తానుతో చెప్పిన మాట నమ్మి అతడు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు మరి తన ఇంటి నుండి కొంతమంది వచ్చారంట. చూడండి 51 వచనం, అతడు ఇంకొను వెళుచుండగా అతని దాసులు అతని ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి. అతని దాసులు కొంతమంది ఇంటి నుంచి వస్తున్నారు, వచ్చి ఎదురుపడినారు మధ్యలో, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, నీ కుమారుడికి జ్వరం పోయింది, బాగున్నాడు అని చెప్పేసి ఆ మనుషులు చెప్పినప్పుడు తన తండ్రి, ఆ కుమారుడు తండ్రి ఎంతగానో సంతోషపడి ఉన్నాడు, ఆనందపడి ఉన్నాడు. బాగైనాడు అన్నప్పుడు ఆయనకి ఒక మాట అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే అతను చెప్పి అడిగినారు. అప్పుడు వాడు ఏ గంట వాడు బాగుపడిన సాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న 1 గంటకు జ్వరం వాడిని విడిసింది అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికే ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తన తండ్రి తెలుసుకుని కనుక అతడు అతని ఇంటి వారందరూ నమ్మారు. చూడండి, యేసును నమ్మారు.
ఒక మాట మనం గుర్తు చేసుకోవాలా, ఏంటంటే నమ్ముట నీ వల్లైతే నమ్మువానికే సమస్తం సాధ్యమే. నీకు అసాధ్యం కావచ్చు, ఎందుకంటే నీకు సాధ్యం కాని ఎన్నో ఉన్నాయి. యేసయ్యకు అసాధ్యమని కూడా సాధ్యపరిచే దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమని ఏదైనా ఉన్నదా అని చెప్పేసి దేవుని వాక్యం మనం చూడవచ్చు. అవును, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. ఆయనకు సమస్తం సాధ్యమే. కాబట్టి ఈరోజు నీకు అసాధ్యమైనది, నువ్వు జరిగించలేనిది, నువ్వు చేయలేనిది దేవుడు జరిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వు మాట మాత్రమే, అంటే దేవుడు మాట మాత్రం నమ్మాలా. నమ్మి ఆయన మాటలు ఆలకిస్తే, ఆ మాటల ప్రకారం జీవిస్తే నువ్వు సమస్తం చేయగలుగుతావు, చేసేది నీకు సాధ్యమవుతుంది అని చెప్పి మనం ఈ సమయంలో ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ ప్రధాని నా కుమారుడు బ్రతికించు, సావకముందే రమ్మంటే వెళ్ళుము, నువ్వు నీ కుమారుడు బ్రతికినాడని చెప్పాడు. ఆ మాట నమ్మి వెళ్ళిపోతున్నాడు. నమ్మాల, దేవుని మాటలో నమ్మి మనము నడుచుకున్నప్పుడు దేవుడు మనకు నమ్మువానికి నమ్మినంత నమ్మినవానికి నమ్మినంత అని అంటారు కదా, ఆ విధంగా దేవుడు నమ్మితే దేవుడు సమస్తమును సాధ్యపరిచి సహాయము చేస్తాడు. అప్పుడు ఆ ప్రధాని నమ్మి వెళ్ళిపోయినప్పుడు తన ఇంటి దాసులు వచ్చి ఏమంటున్నారంటే, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, ఎప్పుడు బాగైనాడు, ఎప్పుడు వాడు బ్రతికాడు, నిన్న 1 గంటకి వాడిని జన్మించింది. యేసయ్య చెప్పిన కనుక మాట 1 గంటకి, కాబట్టి నా కుమారుడు బ్రతికాడు అని చెప్పి తాను తన ఇంటి వారందరూ కూడా యేసయ్యనందు విశ్వాసం ఉంచారు, నమ్మారు. ఈరోజు నువ్వు నేను కూడా మరి యేసయ్యని ఇంకా మన బలహీనతను తీసివేసుకొని పరిపూర్ణమైన నమ్మకంలో ప్రభుతో ఉంటే ప్రభు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఆశీర్వాదం దయచేస్తాడు, సహాయము చేస్తాడు, ఏమి స్వస్థపరుస్తాడు, ఆరోగ్యాలు ఇస్తాడు. ఎంత స్థితిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన మాట ఇస్తే చాలు, ఆ మాట వల్ల అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. కాబట్టి యేసయ్య మాట శక్తి కలిగిన మాట, బలమైన మాట. ఆ మాట మరి మనం అంగీకరిస్తే, మనం అంగీకరించి జీవిస్తే దాన్ని సాధ్యపరుస్తాడు దేవుడు, సహాయం చేస్తాడు. నమ్మిన వారు తలలు వంచండి, నాతో కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ వందనాలు. ఉదయ కాలంలోనైనా ప్రధాని కుమారుడు రోగి ఉన్నప్పుడు, జ్వరంతో ఉన్నప్పుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు, నిన్ను అడిగినప్పుడు ప్రభువా నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ ప్రధాని నమ్మి వెళ్ళాడు. అందువల్లనే తన కుమారుడు జ్వరం వదిలింది, బాగయ్యాడు, బతికించావు. ఎంత గొప్ప దేవుడు స్వామి యేసయ్య. ఈ మాటలన్నీ కూడా మా వినికిడిలో వినిపించారు. ప్రతి మాటను క్రియ చేసి ప్రతి ఒక్కరిని స్పందించి దర్శించి నైనా రక్షించమని, సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.